కన్నడ సినీ పరిశ్రమలో రేణుకాస్వామి హత్య సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. ఈ కేసులో హీరో దర్శన్, అతని ప్రియురాలు నటి పవిత్ర గౌడతో పాటు మరో పదిహేడు మందిని అరెస్ట్ చేశారు బెంగళూరు పోలీసులు. పవిత్ర గౌడకు సోషల్ మీడియాలో అసభ్యకరంగా మెసేజ్లు పంపించాడనే కోపంతో దర్శన్ ఆయన అభిమానులతో కలిసి రేణుకాస్వామిని దారుణంగా హత్య చేసినట్టు పోలీసులు చెప్తున్నారు. చిత్రదుర్గకు చెందిన రేణుకాస్వామిని కిడ్నాప్ చేసి దారుణంగా చిత్రహింసలకు గురి చేసి చంపేసి మురికి కాలువలో పడేశారని, అతడికి కరెంట్ షాక్ ఇచ్చి ప్రైవేట్ పార్ట్స్పై దర్శన్ తనడంతోనే చనిపోయాడని పోలీసుల విచారణలో బయటపడింది. దీంతో దర్శన్తో పాటు పవిత్ర గౌడ్పై కూడా కఠిన చర్యలు తీసుకోవాలని, వారికి శిక్ష పడాలంటూ కర్ణాటక రాష్ట్ర వ్యాప్తంగా రేణుకాస్వామికి మద్దతు తెలుపుతున్నారు జనం. ఇప్పటికే దర్శన్ తీరుపై పలువురు సినీ ప్రముఖులు షాకింగ్ కామెంట్స్ చేశారు. సినిమా షూటింగ్ సెట్స్లో ఇతర నటీనటులతో దర్శన్ ప్రవర్తన గురించి అనేక విషయాలు బయటకు వచ్చాయి. ఈ కేసులో దర్శన్కు శిక్ష పడాలంటూ పలువురు నటీనటులు చెప్పగా మరికొంతమంది మాత్రం అతనికి మద్దతు తెలియజేస్తున్నారు. రేణుకాస్వామి మర్డర్తో పాటు గతంలో దర్శన్ చేసిన అనేక వివాదాలు కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి. దీంతో రోజు రోజుకి ఈ కేసులో దర్శన్కు మరింత ఉచ్చు బిగిస్తోంది. ఈ క్రమంలో తాజాగా టాలీవుడ్ హీరో నాగశౌర్య దర్శన్కు సపోర్ట్ చేస్తూ పోస్ట్ పెట్టారు. ఈ కేసు నుంచి దర్శన్ నిర్దోషిగా బయటపడతాడనే నమ్మకం తనకు ఉందని, దర్శన్ చాలా మంచివాడంటూ ఇన్స్టాలో పోస్ట్ చేశారు. అలాగే దర్శన్తో కలిసి దిగిన ఒక ఫోటోను కూడా షేర్ చేశారు. మరణించిన వ్యక్తి కుటుంబం గురించి వింటే నా గుండె తరుక్కుపోతోంది. ఈ కష్ట సమయంలో వారికి బలం చేకూరాలని కోరుకుంటున్నాను. దర్శన్ అన్న కలలో కూడా ఎవరికి హాని తలపెట్టడు. అతడి మంచితనంతో ఎంతోమందికి సహాయం చేశాడు. కష్టాల్లో ఉన్న వారికి సాయం చేయడంలో ఎప్పుడూ ముందు ఉంటాడు. న్యాయ వ్యవస్థపై నాకు నమ్మకం ఉంది. త్వరలోనే వాస్తవాలు బయటకు వస్తాయి. దర్శన్పై వస్తున్న ఆరోపణల్లో నిజాలు ఏంటి అనేది బయటకు రాకముందే అతనిపై విమర్శలు చేయడం, ఓ నిర్ణయానికి రావడం సరైంది కాదు. దర్శన్ నిర్దోషిగా బయటకు వస్తాడన్న నమ్మకం ఉంది. నిజమైన దోషులు చట్టం ముందుకు తప్పకుండా వస్తారు. ఈ అసత్య ఆరోపణల వల్ల దర్శన్ ఫ్యామిలీకి ఎంతో ఆవేదన, బాధ కలుగుతుంది. ఈ కఠిన పరిస్థితుల్లో వారి ప్రైవసీకి భంగం కలిగించవద్దంటూ సుదీర్ఘ నోటు రాసుకువచ్చారు ఈ హీరో. ప్రస్తుతం నాగశౌర్య చేసిన పోస్ట్ నెట్టింట వైరల్ అవుతోంది.